ప్రేక్షకులకు M4TV News, M4TVnews.com వెబ్సైట్లో ఎప్పటికప్పుడు తాజా కబుర్లు అందిస్తుంది. M4TV News app download చేసుకొని వార్తలు వీక్షించండి. వార్తలు ప్రకటనల కోసం 9666650260, 9014163335 సెల్ నెంబర్ను సంప్రదించండి.
పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి ప్రజలకు నమస్కారం. నా పేరు మోతే నరేష్. నేను పీపీఐడి పార్టీ నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మనం కాంగ్రెస్, బిజెపి, బిఆర్ఎస్ మూడు పార్టీలు ఒకటే. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, విద్య, వైద్యం ఎందుకు ఉచితంగా ఇవ్వడం లేదు, ఎందుకు దీనిపైన స్పందించట్లేదు, ఇక్కడున్నటువంటి యువతకి ఉపాధి ఎందుకు కల్పించట్లేదని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్, బిజెపి, బిఆర్ఎస్ అభ్యర్థులు ఏ రోజైనా ఆలోచించారా ఇక్కడున్నటువంటి విద్యార్థుల కోసం కానీ నిరుద్యోగుల కోసం కానీ అని ఈ సందర్భంగా నేను సూటిగా అడుగుతా ఉన్నాను. మన ఈ పోటీ చేసేటువంటి అభ్యర్థులలో ఎవరైనా ఒక్కసారైనా ఆలోచించారా? నేను గల్లీ టు ఢిల్లీ వరకు ఒకసారి పాదయాత్ర చేశాను, రెండోసారి బైక్ యాత్ర చేశాను. ఎందుకు చేశానంటే విద్య, వైద్యం ఉచితంగా అందించాలి, అలాగే ప్రతి మండలానికి ఇంటర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని 2019లో నేను పాదయాత్ర చేశాను. చేయడంతో ఇప్పుడు ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ అయింది. కాంగ్రెస్, బిజెపి, బిఆర్ఎస్ ఈ మూడు పార్టీలు ఒకటే. ఎందుకు ఈ మాట చెప్పడం జరుగుతుందంటే, సామాన్యుల కోసం ఆలోచించే నాయకులు కాదు, పార్టీలు కావు. ఇప్పుడు పోటీ చేసేటువంటి నాయకులు డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే పోటీ చేస్తా ఉన్నారు. మన వివేక్ కుటుంబం అయితే ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీకి వెళ్తారు. ఎందుకు ఈ మాట చెప్పడం జరుగుతుందంటే, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే పార్టీలు మారుతూ ఉన్నారు, వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. ప్రజలకు మేలు చేద్దామని కాదు అనే సందర్భంగా నేను అంటా ఉన్నాను. అలాగే కొప్పుల ఈశ్వర్ గారు సింగరేణి కార్మికుడిని అంటాడు. అప్పుడు ఒకప్పుడు కార్మికుడివి, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేశావు, ఎమ్మెల్యేగా గెలిచావు, విప్ అయ్యావు, మంత్రిగా అయ్యావు. మంత్రి అయినా కూడా ఒక ధర్మపురి నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు పార్లమెంటుని ఏం అభివృద్ధి చేస్తావు? అలాగే గోమాస శ్రీనివాస్, బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. బీజేపీ పథకాలు ఎన్నో పెట్టింది. ఇవి పార్లమెంటు పరిధిలో సామాన్యులకు ఎంతమందికి అందినవో ఒక్కసారి చెప్పాలి. ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి, కానీ పార్లమెంటు పరిధిలో ఒక్కరికి కూడా అందలేదు. ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఒక్కసారి చెప్పండి మీరు.